ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలోని గిరి ప్రాంతం మీద వెలిసిన పవిత్రమైన శ్రీ వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం కేవలం భక్తి స్థలమే కాదు, వేల సంవత్సరాల రహస్యాన్ని దాచుకున్న ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఇది యాదృచ్ఛికంగా నిర్మించబడిన ఆలయం కాదు, ఇది పంచాయతనం రూపంలో సృష్టించబడిన ఒక యంత్రక్షేత్రం. ప్రారంభం YantraShakti పుట్టుక. పురాణాల ప్రకారం ఒకప్పుడు మహర్షి శ్రీ శ్రీ ముని ఇక్కడ ఘోరమైన తపస్సు చేశారు. ఈ తపస్సుతో స్వయంగా భగవాన్ సత్యనారాయణుడు ఆయనకు దర్శనమిచ్చి ఈ పర్వతం కింద శక్తివంతమైన యంత్రం ఉంది. ఇది ఐదు దేవతల సమ్మేళనం: విష్ణువు, శివుడు, గణపతి, సూర్యుడు, పార్వతి. వీరిని పంచాయతనం రూపంలో ప్రతిష్ఠిస్తే శక్తి యంత్రం సజీవమవుతుందని చెప్పారు. Panchayatana రహస్యం. పంచాయతనం అంటే ఒకే ఆలయంలో ఐదు ప్రధాన దేవతల స్థాపన. Annavaram ఆలయంలో ప్రధానంగా శ్రీ సత్యనారాయణ స్వామి విష్ణు అవతారం, ఆయన కింద భూదేవి, శ్రీదేవి, పక్కనే శివలింగం, ఈశ్వరుని శక్తి, గణపతి విఘ్నుల నివారణ, సూర్యదేవుడు శక్తి ప్రకాశం, పార్వతీదేవి కరుణ శక్తి ప్రసాదం. ఈ ఐదు శక్తులు కలిసినప్పుడు మధ్యలో ఉన్న శ్రీ చక్రయంత్రం అపారమైన శక్తిని ప్రసరిస్తుంది. రహస్య నిర్మాణం. Annavaram ఆలయం కేవలం శిల్పకళమని కాదు, ఇది వాస్తుశాస్త్రం, తంత్రశాస్త్రం కలయిక. గర్భగుడిలోని యంత్రం బంగారు పత్రంతో కప్పబడి మంత్రోచ్చరణల ద్వారా శక్తి ప్రేరణ పొందుతుంది. అది భక్తుల మనోకామాలను తీర్చడమే కాక మన హృదయాలను, మన మనసులో కోరికలను తీరుస్తుంది. అద్భుతాలు విన్యాసం. చాలా మంది భక్తులు చెబుతారు, ఆలయంలో 41 రోజుల దీక్షతో ప్రార్థిస్తే అసాధ్యమైన కోరిక కూడా నెరవేరుతుంది. యంత్రం ముందు నిలబడి నిశ్శబ్దంగా మనసులో కోరిక కోరితే దానిని స్వామి ఆలకిస్తారు. ఆలయం పర్వతం మీద నిలబడి తూర్పు వైపు సూర్యోదయం చూడడం శరీరానికి మనసుకు అపార శక్తి ఇస్తుంది. మిస్టరీ ఇంకా కొనసాగుతుంది. ఆలయం పూజారులు చెప్పినట్టు గర్భగుడిలోని యంత్రం ఎప్పటికీ కదలదు, కానీ దాని శక్తి నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. కొంతమంది తాంత్రికులు రాత్రి వేళ దాని చుట్టూ దీపవంతమైన కాంతి వలయంలో కనిపిస్తుందని చెబుతారు. శాస్త్రీయ పరిశోధకులు ఇప్పటికీ దీని అసలు శక్తి మూలాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. అందుకే Annavaram కేవలం భక్తి ప్రదేశం కాదు, అది రహస్య శక్తుల నిలయం. పంచాయతనం రూపంలో యంత్రం విశ్వంలోని ఐదు శక్తులను సమన్వయం చేస్తూ ప్రతి భక్తుల్ని అనుగ్రహం ప్రసాదిస్తుంది. మీరు Annavaram వెళ్ళినప్పుడు ఈ పంచతంత్ర యంత్రం చూస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను.